ఎస్సీ వర్గీకరణకు Congress కట్టుబడి ఉందన్నారు ఏఐసీసీ కార్యదర్శి Sampath Kumar. కావాలనే కొందరు తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. అధికారంలోకి వచ్చాక ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ చేసి తీరుతామన్నారు. కేంద్రం, రాష్ట్రంలో బీఆర్ఎస్, బీజేపీ రెండుసార్లు అధికారంలోకి వచ్చినా ఎస్సీ వర్గీకరణపై ఆలోచించలేదన్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఒక్కసారైనా కేంద్ర కేబినెట్లో వర్గీకరణ అంశంపై లేవనెత్తారని ప్రశ్నించారు. వచ్చే ఎన్నికల్లో కేంద్రంలో, రాష్ట్రంలో వచ్చేది Congress ప్రభుత్వమేనన్నారు Sampath Kumar.
Congress Party ఆ రోజు ఉషా మేరా కమిషన్ వేసినప్పుడు ఎంత చిత్తశుద్ధితో ఉందో ఈరోజు కూడా అంతే చిత్తశుద్ధితో ఉన్నాం ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించాలని. కానీ దోషులు ఎవరు? ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఎందుకంటే తనే హామీ ఇచ్చిన అనేక సార్లు శాసనసభలో. వీళ్ళు దోషులు ఇక్కడ టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు, గౌరవ ముఖ్యమంత్రి గారు. అది వాళ్ళు చేస్తలేరని తెలిసి కూడా ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కూడా ఒత్తిడి చేయకుండా రెండు పార్టీలు కూడా మాదిగల భవిష్యత్తుతో, మాదిగల తలరాతతో, మాదిగల జీవితాలతో చెలగాటమాడుతూ ఉన్న ఇటు బీఆర్ఎస్ పార్టీ కానీ అటు భారతీయ జనతా పార్టీ కానీ అన్న వాస్తవాన్ని గ్రహించవలసిందిగా యావత్ తెలంగాణ సమాజానికి, మరీ ముఖ్యంగా మా వర్గాలకు తెలియజేస్తూ, Congress Party మాత్రం చిత్తశుద్ధితో, త్రికరణ శుద్ధితో మేము మేనిఫెస్టోలో పెట్టినాం, పెట్టిన దాన్ని అమలు చేసినాం. అమలు చేస్తున్న క్రమం చివరి అంకకు వచ్చిన తర్వాత తెలంగాణ ఉద్యమం వల్ల ఆగిపోయింది. మళ్ళీ కూడా సిద్ధంగా ఉంటుంది, కానీ దురదృష్టవశాత్తు మేము అధికారంలో లేం. కానీ బరాబర్ చెప్తున్నాం, ఇదే దళితులు, బలుగు బలహీన వర్గాల వారు, అన్ని వర్గాల ప్రజల ఆశీర్వాదంతో రేపు రాబోయే రెండు వేల ఇరవై మూడులో రాబోయే Congress ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యత గల అంశంగా ఎస్సీ వర్గీకరణను చేపడుతుంది. ఈ వివిధ వర్గాల్లో ఉన్నటువంటి అపోహలను కానీ ఆందోళన కానీ తొలగించి దళితులందరూ కూడా జనాభా దామాషా ప్రకారము వారి హక్కులను పొందే విధంగా article three forty one within the brackets three ఏదైతే ఉందో అది పార్లమెంట్లో అమెండ్మెంట్ చేయాల్సిన అవసరం ఏదైతే ఉందో దాన్ని అమెండ్మెంట్ చేసి పార్లమెంట్లో కేటగిరైజేషను తెలంగాణ అంటే రాష్ట్రాలకే కేటగిరైజేషన్ చేసి అధికారం ఇచ్చేటువంటి ఆర్టికల్ను సవరించి బరాబర్ తెలంగాణ రాష్ట్రంలో మాదిగలను మాలలను ఆదుకొని జనాభా దామాషా ప్రకారం వర్గీకరణ చేసి వాళ్ళ హక్కులను, అంబేద్కర్ ఇచ్చినటువంటి హక్కులను వాళ్ళకు అందించే బాధ్యత Congress పార్టీది అన్న వాస్తవాన్ని తెలంగాణ సమాజానికి, దళిత వర్గానికి కూడా తెలియజేస్తా ఉన్నాం.